హాయ్ అండి, welcome to Nakshatra Daily vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఇది సండే రోజు వ్లాగ్ అండి. సండే రోజు ముదివేడు జాతర అనమాట. మేము ఎర్లీ మార్నింగ్ మేము జాతరలోకి వెళ్ళకుండా ముదివేడు క్రాస్ అని ఉంటుంది, అక్కడికి వచ్చాము. చాందిని బండ్లు అవన్నీ వస్తాయి చూడ్డానికి అని చెప్పి.
ఈ song remix by DJ Krishna in the mix.
చిలకలూరిలోన ఆ చీరలంగడి నాదే, చిలకలూరిలోన ఆ చీరలంగడి నాదే, ఆ చీరలన్నీ నీవే, నీ వంటికి చుట్టుకురావే, ఆ చీరలన్నీ నీవే, నీ వంటికి చుట్టుకురావే. అందమైన దాన.
శైలసుతే కండ వికండితురుండ విదూడిత శుండ గజాధిపతే గజ కండ విదారణ చండ పరాక్రమ శుండ మృగాధిపతే. ఐరన దుర్మద శాతువ కోవిద దుర్ధర నిర్జర శక్తి కృతే చతుర విచార తురీన మహాశివ భూత కృత ప్రమదాధిపతే దురిత దురీహ దురాశయ దుర్మతి దానవ దూత కృతాంతమతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
జలమే కట్టి డమరుకమే పట్టి నాట్యమే చేయుట అమ్మకు ఇష్టమట. ఊగే ఊగే.
ఇయ్యాలి హారతి. కాయలు కొట్టి ఫలములు పెట్టి పాదాలు తాకితే అడిగిన వరములు ఇచ్చును తల్లి. కంచిలో కామాక్షమ్మ, మధురలో మీనాక్షమ్మ, నువ్వే అమ్మ, కాశీలో అన్నపూర్ణవే. శ్రీశైలం భ్రమరాంబ, బెజవాడ కనక దుర్గము నువ్వే అమ్మ, కలకత్తా కాళీ మాతవే. నరకుణ్ణి హతమార్చి శ్రీకృష్ణుణ్ణి కాచి సత్యభామై శక్తే చూపినావే. నరలోక భారాన్ని భూదేవై మోసి సాటి లేని సహనం చాటినావే. భద్రకాళి నిన్ను శాంతపరిచేందుకు రుద్రనేత్రుడు శివుడైన సరితూగునా? బ్రహ్మకు మేధస్సు, విష్ణుకు తేజస్సు, నీ పదధూళిని తాకగ వచ్చెనట. బ్రహ్మకు మేధస్సు, విష్ణుకు తేజస్సు, నీ పదధూళిని తాకగ వచ్చెనట. నీ పదధూళిని తాకగ వచ్చెనట. నీ పదధూళిని తాకగ వచ్చెనట.
ఇక్కడ మా ఆయన వంట చేస్తున్నారు. మా ఇంట్లో ఏమైనా స్పెషల్స్ చేయాలంటే నాన్ వెజ్ కానీ ఎవరైనా పండగలకు కానీ ఎవరైనా వస్తున్నారు అంటే మా ఆయనే చేస్తాడు. ఇక్కడ కోకోనట్ పలావ్ చేస్తున్నాడు, అలాగే చికెన్ చేస్తున్నాడు. మా మామ చికెన్ కట్ చేస్తున్నారు ఒక పక్క, అందుకని మా ఆయన ఫస్ట్ రైస్ చేసేస్తున్నారు. అక్కడ మంచం మీద కూర్చున్న అబ్బాయి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్, ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే వంట చేస్తున్నాడు మా ఆయన. ఇక్కడ మా ఆయన వంట చేస్తుంటే మా అత్త మిక్సీకి ఏమైనా పట్టియాలా అని అడిగి అవి చేపిస్తుంది, మసాలా కొట్టించేది, మిక్సీ పట్టించేది అవన్నీ. ఇంకా లేట్ అవుతుంది వంట అవి అయ్యేసరికి అని నేను పిల్లలకి దోశ వేసిస్తున్నాను. వాళ్ళకు మార్నింగ్ తినేసే అలవాటు ఉంది 7:30 8కే. సమ్మర్ కదా, మామూలుగా లేదు వేడి. 4 దోశలు వేసేసరికి మొత్తం స్నానం చేసినట్టు కారుతుంది చెమటంతా. ఇదేంది ఇది ఇంత దరిద్రంగా వస్తుంది.
కదా
పోయేటప్పుడు పొలాం మంచిగా.
కొంచెం.
అక్కడ స్టూల్ మీద కూర్చున్నది మా మరిది అనమాట, ఇంకో మరిది, మా తోడికోడలు వాళ్ళ నాన్న, మా మామ, మా మరిది, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్, వీళ్ళంతా మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు కదా, వీళ్ళు ఆడబిడ్డలు అనమాట మాకి. ఇక్కడ చాందిని బండ్లు కడుతున్నారు, మా ఊర్లో రెండు కడుతున్నారు. అందుకు బండితో పాటే పోవాలని వాళ్ళిద్దరు డిస్కస్ చేసుకుంటున్నారు. నువ్వు రాలేదా అని మా ఆడబిడ్డ నన్ను అడుగుతుంది.
ఏం రావా? ఎప్పుడు?
బండిలో. అన్నం బండి అంటే ఇదే కదా.
అట్లా పెట్టేస్తే
ఉండు.
వద్దంట.
ఏ ఇట కూడా దండేస్తారా?
పక్కరా.
అరా పక్క. గుర్రం కాదు అది.
చెప్తాను, మళ్ళీ వేస్తావు, మళ్ళీ చూడరా. నెత్తిని దూకుతాయి.
ఇక్కడ మేమంతా వెయిట్ చేస్తున్నాము నిద్రపోకుండా, ఎందుకంటే ఈరోజు మా వాసు పుట్టినరోజు. అబ్బాయికి కేక్ కట్ చేపిద్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. వాళ్ళు కేక్ తీసుకురావడానికి పోయినారు, ఇంకా రాలేదు. మా పాప వెయిట్ చేయలేక ఇంకా పడుకునేసింది. మా ఆడబిడ్డ నేను మేమంతా కూర్చొని ఉన్నాము. మా ఊర్లో పని అయిపోయిందంటే అందరూ వచ్చి కూర్చునేస్తారండి, మాటలు చెప్పుకొని మళ్ళీ పోతారు ఇళ్ళలోకి. ఇంకా కేక్ వచ్చేసింది, మేము మాట్లాడుకుంటూ ఉండంగానే ఇంకా కేక్ కట్ చేపిచ్చేసాము.
నీకు కూడా చేద్దాం ఒకసారి, నీది కూడా ఈడే.
వాడు చూడు.
పేపర్లు బాగా కట్ చేసినారు రే. మనీ. బాగున్నామన్నా?
ఏ కనపడే కరువు అయిపోయినా.